ఒకసారి అటు తప్పుకోవాలి, ఇక్కడ అటు తప్పుకోవాలి. ఇలా రా,
అలా కావాలనే కదా.
అందరూ ఒకసారి ఇటు చూడండి. రాంప్రసాద్ గారు
రాంప్రసాద్ గారు కూడా లేడీస్ ఫోటోలో ఉండాలని
అన్న ఒకసారి.
లోరాజు నువ్వు పెడితే పెట్టే వదిలొచ్చే వదలరా పెట్టే గమని.
పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు కొటికలపూడి చిన్నబాబు గారి పుట్టినరోజు వేడుకలు వారి ఆఫీసు నందు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా వచ్చారు. మన సూర్య గారి ఆధ్వర్యంలో ఇంకా తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు చనమల్లి శేఖర్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. చిన్నబాబు గారు జనసేనలో పార్టీలో చేరిన కాడి నుంచి ఈ రోజు వరకు కష్టపడి పనిచేసి మంది ఎమ్మెల్యేలను గెలిపించడంలో ఆయన ప్రధాన పాత్ర వహించి ఎంతో కష్టపడి పార్టీకి సేవ చేశారు. వారి సేవలో పార్టీ గుర్తించింది. రాగల రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని, వారి సేవకి జనసేన పార్టీ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు. రాగల రోజుల్లో వారికి మంచి అవకాశాలు కూడా కలుగుతాయని చెప్పి ఆ భగవంతుని ఆశిస్తూ.
వాడిగా, దీర్ఘాయుష్కుడిగా, శతాయుష్కుడిగా నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, సుఖశాంతులతో జీవనాన్ని కొనసాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ తరపున, వీర మహిళల తరపున, జన సైనికుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధినేతగా కొటికలపూడి గోవిందరావు చిన్నబాబు నియమితుడు అయిన తర్వాత జనసేన పార్టీ పరంపర కొనసాగటం జరిగింది పశ్చిమ గోదావరి జిల్లాలో. మరి ఆ పరంపరలో భాగంగానే మన అంజిబాబు గారు భీమవరం ఎమ్మెల్యేగా, పిఎస్సి చైర్మన్గా అవటం జరిగింది. కందుల దుర్గేష్ గారు నిడదవోలు ఎమ్మెల్యేగా, మంత్రిగా కూడా అవటం జరిగింది. అలాగే బొమ్మిడి నాయకర్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు జనసేన పార్టీ విప్పులుగా నియమితులు అవటం జరిగింది. అలాగే పచ్చపట్ల ధర్మరాజు గారు, చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యేలుగా కొనసాగటం జరిగింది. నేను క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా, కొత్తపల్లి సుబ్బారాయుడు గారు కాపు కార్పొరేషన్ చైర్మన్గా, అలాగే నరసాపురం చిన్న గారు డిసిఎంఎస్ చైర్మన్గా, మన ఉండి మార్కెటింగ్ యార్డ్ చైర్మన్గా జిత్తుల నాగరాజు గారు, అలాగే ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా రెడ్డప్పల నాయుడు గారు, అలాగే మన Attili marketing yard chairman, Tadepalligudem marketing yard చైర్మన్గా కూడా జనసేన పార్టీ మరి నియమించడం జరిగింది. అలాగే మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి డిప్యూటీ సీఎంగా, పిఠాపురం ఎమ్మెల్యేగా మరి.
జనసేన పార్టీ ఆఫీస్లో ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొటికలపూడి గోవిందరావు గారు జన్మదిన వేడుకల సందర్భంగా మరి కేక్ కట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా వీర మహిళలు, జన సైనికులు, నాయకుల సమక్షంలో మరి పేదలకి మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా రక్తదాన శిబిరం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన పుట్టినరోజు వేడుకలకి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో మరి జనసేన పార్టీలోకి వచ్చినప్పటి నుంచి కూడా నేను ఆయన ఫాలో అవుతున్నాను. ప్రతి సంవత్సరం కూడా మరి స్వచ్ఛందంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆయన వేడుకలు జరపడం చాలా సంతోషం, ఆనందీయం.
సార్ ఓకే అండి.
తీసుకోండి.